Welcome to the Leo. Ram Gopal వర్మకు తెలంగాణ హైకోర్టులో మరొక దిమ్మ తిరిగే షాక్ తగిలింది. వ్యూహం చిత్రాన్ని ఎలా అయినా విడుదల చేయాలని శతవిధాల ప్రయత్నం చేస్తున్న రామ్ గోపాల్ వర్మకు అడుగడుగునా nara lokesh అడ్డు తగులుతూనే ఉన్నాడు. న్యాయ పోరాటం ద్వారా చిత్రం విడుదల కాకుండా అడ్డుకుంటూనే ఉన్నాడు. తాజాగా తెలంగాణ హైకోర్టులో ఈ చిత్రాన్ని విడుదల చేయడం కోసం ram gopal varma చేసిన మరొక ప్రయత్నం అయితే విఫలమైంది. అక్కడ కూడా nara lokesh తన లీగల్ పోరాటం ద్వారా అయితే అడ్డుకోవడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే ఈ చిత్రానికి సంబంధించి సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ను Telangana high court single bench cancel చేయడంతో పాటు 4 వారాలు గడువిచ్చి మరొకసారి సినిమాను పూర్తిగా రివ్యూ చేసిన తర్వాత తమకు నివేదిక సమర్పించాలని చెప్పి సింగిల్ బెంచ్ ఆదేశాలు జారీ చేసింది. సింగిల్ బెంచ్ ఆదేశాలను సవాల్ చేస్తూ రామ్ గోపాల్ వర్మ డివిజన్ బెంచ్కి అయితే వేయటం జరిగింది. అక్కడ కూడా రామ్ గోపాల్ వర్మకు ఆ చుక్కే ఎదురైంది. ఎట్టి పరిస్థితుల్లో సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆదేశాలలో మేము జోక్యం చేసుకోబోమని, అలాగే సెన్సార్ సర్టిఫికేట్ని ఏదైతే రద్దు చేశారో దాని మీద స్టే ఇవ్వటానికి కూడా డివిజన్ బెంచ్ నిరాకరించింది. ఎందుకంటే ఇందులో రాజకీయ కోణం ఉన్న నేపథ్యంలోనూ ఒక పార్టీని పూర్తిగా కించపరిచే లక్ష్యంతో తీసిన నేపథ్యంలో పూర్తి ఆ వివరాలు తెలియకుండా చిత్రం విడుదల సాధ్యపడదని చెప్పి ఆ డివిజన్ బెంచ్ కూడా అభిప్రాయపడటం జరిగింది. అయితే రివ్యూ కమిటీకి ఏదైతే సమయం ఇచ్చారో ఈ నెల 9 లోపు రివ్యూ చేసి మరొకసారి ఆ కోర్టుకు సమర్పించాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. కోర్టుకు సమర్పించిన తర్వాత అప్పుడు దాన్ని మొత్తాన్ని కూడా పరిగణలో తీసుకుని దీన్ని విడుదల చేయాలా లేదా విడుదల నిలిపివేయాలా అనేది ఆ కోర్టు ఫైనల్ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు nara lokesh అడుగు అడుగునా కూడా ఆ లీగల్గా రామ్ గోపాల్ వర్మను అడ్డుకోవడం జరుగుతుంది. గతంలో కూడా చెప్పారు, ఇది కేవలం తెలుగుదేశం పార్టీని కించపరచడం కోసం, అది కూడా ఎన్నికలకు కొద్ది రోజుల ముందు వైసీపీ నేతలు పెట్టుబడి పెడితే తీసిన ఒక సినిమా. దీని వెనక ఉన్నది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఎదుర్కోలేక ఇలా సినిమాల ద్వారా వారిని వారి కుటుంబాన్ని కించపరిచే ప్రయత్నం జరుగుతుందని చెప్పి nara lokesh బలంగా వాదిస్తూ వచ్చాడు. దీనికి సంబంధించిన కథ ఏదైతే ఉందో, అలాగే ఆ పాత్రధారులు ఎవరైతే ఉన్నారో వారన్నీ కూడా చంద్రబాబు గారిని, నారా లోకేష్ని, అలాగే పవన్ కళ్యాణ్ని పోలిన విధంగా ఉండటంతో ప్రజల్లో ఎక్కువ ప్రభావం పడే అవకాశం ఉంది. ఇది ఒక పార్టీ ఆ ఇమేజ్కు సంబంధించిన విషయం. పైగా వాళ్ళు చెప్పేవన్నీ కూడా పచ్చి అబద్ధాలు, అందులో ఏది కూడా వాస్తవికత లేదు, దేన్ని ఆధారంగా తీసింది అంతకంటే కాదు. కాబట్టి దీన్ని అడ్డుకోకపోతే ఒక రాజకీయ పార్టీ మీద తీవ్ర పరిణామాలు పడే అవకాశం ఉంది. అలాగే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి లబ్ధి పొందడం కోసమే ఈ డ్రామాలు ఆడుతున్నారని చెప్పి కోర్టుల ద్వారా nara lokesh వాదిస్తూ వచ్చాడు. కోర్టులు కూడా అందుకు అంగీకారం తెలిపాయి. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కేవలం ఒక పార్టీని క్రిటిసైజ్ చేయడం కోసం తీసిన సినిమాగా కోర్టులు కూడా భావించాయి. ఆల్రెడీ గతంలో సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ను ఒకసారి రద్దు చేస్తే తర్వాత రామ్ గోపాల్ వర్మ దాన్ని ఛాలెంజ్ చేసి మరొకసారి ఆ సర్టిఫికేట్ పొందడం జరిగింది. అప్పుడు nara lokesh దీన్ని కోర్టులో సింగిల్ బెంచ్కి అయితే వేయడం జరిగింది. హైకోర్టులో సింగిల్ బెంచ్లో ఎదురు దెబ్బ తగిలిందే కాకుండా ఇప్పుడు డివిజన్ బెంచ్లో కూడా ఎదురు దెబ్బ తగిలింది. ఈ నెల 9 లోపు తిరిగి రివ్యూ చేసి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి ఒక డేట్ను కూడా ఫిక్స్ చేయడం జరిగింది. గతంలో 4 వారాలని చెప్పారు, కానీ ఈ డేటు అని ఎప్పుడు చెప్పలేదు. బట్ ఇప్పుడు డివిజన్ బెంచ్ ఏం చేసిందంటే ఈ రివ్యూ సంబంధించి ఆలస్యం చేయకుండా ఈ నెల 9 లోపు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అంటే 9వ తారీఖుకి రివ్యూ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈ చిత్రాన్ని విడుదల చేయాలా లేదా వద్దా, లేదా అందులో ఏదైనా కొన్ని మార్పులు చేర్పులు చేయాలా అనే విషయం అయితే ఆధారపడి ఉంటుంది. మొత్తంగా ఎన్నికలకు ముందు లబ్ధి పొందాలని ప్రయత్నించిన జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక పెద్ద షాక్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా కమ్మరాజ్యంలో కడప బిడ్డలని ఈ టైపు సినిమాలు తీసి కులాలు మతాలను రెచ్చగొట్టే విధంగా రామ్ గోపాల్ వర్మ ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అభూత కల్పనల ఆధారంగా ఇందులో ఏది కూడా వాస్తవికతకు దగ్గర లేదు. కేవలం నాడు జరిగిన ఒక ఘటనను తప్పుగా చిత్రీకరించి, ఎన్టీ రామారావు గారి టైంలో ఘటనలను తప్పుగా చిత్రీకరించి ప్రజల్లో చంద్రబాబు గారిని, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నం ఇది. సో రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి ప్రతిసారి వివాదాస్పదంగానే మారతాడు, మనకు తెలుసు. సో బూత్ సినిమాలు తీసుకుంటూ కాలక్షేపం చేసే రామ్ గోపాల్ వర్మ సోషల్ మీడియా వేదికగా కూడా చంద్రబాబు గారి మీద, lokesh మీద అనేక వ్యాఖ్యలు చేయడం మనం గతంలో కూడా చూసాం. కాబట్టి ఇది పూర్తిగా పొలిటికల్ ఎజెండాతో తీసిన ఒక చిత్రం. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టడం కోసం తీసిన ఒక చిత్రం. ఇందులో ఏది కూడా వాస్తవం కాదు. దేనికి కూడా రామ్ గోపాల్ వర్మ ఆధారాలను ఆధారంగా చేసుకుని తీసిన చిత్రం అంతకంటే కాదు. ఇలాంటి చిత్రాల వల్ల ఆ ప్రజల్లో కూడా ఒక చెడు అభిప్రాయం ఏర్పడే అవకాశం ఉంది. మంచి ఎంత స్పీడ్గా తీసుకుంటారో చెడు కూడా అంతే స్పీడ్గా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టే nara lokesh మొదటి నుంచి అడ్డుకుంటూ వచ్చాడు. nara lokesh చెప్పినట్టుగానే ఈ చిత్రాన్ని ఎలా విడుదల చేస్తారో చూస్తామని చెప్పి nara lokesh గతంలోనే హెచ్చరించడం జరిగింది. అన్నట్టుగానే ప్రతి కోర్టులో కూడా nara lokesh విజయం సాధిస్తూనే వచ్చాడు. ఇప్పుడు తెలంగాణ హైకోర్టు డివిజన్ బెంచ్ కూడా nara lokesh వాదంతో ఏకీభవించింది. కాబట్టి ఇప్పుడున్న సమయంలో ఆ చిత్రానికి సంబంధించిన సెన్సార్ బోర్డు రద్దు విషయంలో కానివ్వండి, సినిమా విడుదలకు సంబంధించి కానివ్వండి, మేము ఎటువంటి ఆదేశాలు ఇప్పుడు ఇవ్వలేము. 9వ తారీఖున రివ్యూ కమిటీ ఇచ్చిన దాని ఆధారంగా చేసుకుని అప్పుడు మాత్రమే తుది ఆదేశాలు ఇవ్వడం జరుగుద్ది. అప్పటి వరకు ఈ చిత్రాన్ని అయితే విడుదల చేయడం కుదరదని చెప్పి తెలంగాణ హైకోర్టు డివిజన్ బెంచ్ తేల్చి చెప్పడం జరిగింది. దీంతో ఆ చిత్రం మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు కూడా వస్తే మళ్ళీ ఇంకా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది చిత్రానికి. అప్పుడు విడుదల చేయడం మరింత కష్టంగా మారుద్ది. కాబట్టి ఎన్నికల కోడ్ రావడానికి ముందే విడుదల చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి, రామ్ గోపాల్ వర్మ విశ్వ ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళ ఆటలు అయితే చెల్లలేదు. మరొకసారి nara lokesh అయితే పైచేయి సాధించడం జరిగింది. మరి 9వ తారీఖున రివ్యూ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా హైకోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది వేచి చూడాలి.